Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు కొన్ని సమయాల్లో హాజరా నా ప్రక్కకు వచ్చి సాత్వికుడైపోతాడు. కానీ అదేం గ్రహచారమో ఏమో మళ్ళీ వాదింప మొదలు పెడతాడు. అహంకారం తొలగించుకోవటం సులభం కాదు. రావి చెట్టును ఇవాళ నరకండి, మర్నాటికి అది చిగురించి ఉంటుంది. వ్రేళ్లు ఉన్నంత వరకు అది చిగురుస్తూనే ఉంటుంది. ఎవరినీ నిందించవద్దని హాజరాతో చెప్పాను. నారాయణుడే ఈ అన్ని రూపాలుగాను ఉన్నాడు. అందుచేత దుష్టులకు కూడా ప్రణమిల్లి పూజించవచ్చు. కుమారి పూజను చూశావు కదా. మలమూత్రాలను విసర్జించే ముక్కు నుంచి చీమిడి కారే ఒక సామాన్య బాలికను ఎందుకు పూజిస్తున్నాం? ఆమె జగజ్జనని ఒక అంశ అనే కదా. భగవంతుడు భక్తులలో విశేషంగా ప్రకాశిస్తూ ఉంటాడు. భక్తుడు భగవంతుని కచేరీ చావడి. సొరకాయ బుర్ర పెద్దదైతే మంచి తంబూరా చేయవచ్చు. చక్కని నాదం వెలువరిస్తుంది. నవ్వుతూ రామ్లాల్తో, ఓ రామ్లాల్, హాజ్రా దాన్ని ఎలా ఉచ్చరించాడు? అంతస్ బహిస్ యది హరిస్ అంటే అస్ చేర్చి. ఎవరో ఒక వ్యక్తి అమ్మలు ఆహారాలు తింటున్నారులు అని లూ చేర్చి చెప్పాడట, అలాగన్నమాట. అందరూ నవ్వారు. రామ్లాల్ నవ్వుతూ, అంతర బహిర్ యది హింస్తపసా తతః కిం. అంతరములోను బాహ్యంలోనూ హరి ఉన్నప్పుడు తపస్సు అవసరం ఏమిటి? శ్రీరామకృష్ణులు మాతో, దీన్ని నువ్వు నేర్చుకో, అప్పుడప్పుడు నాకు చెబుతూ ఉండు. శ్రీరామకృష్ణుల గదిలో నుంచి ఒక గిన్నె కనపడకుండా పోయింది. రామ్లాల్ పరిచారిక బృంద దాని గురించి ఆయనతో, ఆ గిన్నె గురించి మీకు ఏమైనా తెలుసా అని అడిగారు. శ్రీరామకృష్ణులు, తెలియదు, ఈ మధ్య దాన్ని నేను చూడలేదే.
మునుపు ఉంది, చూసి ఉన్నాను. ఆనాటి ఉదయం ఇద్దరు సాధువులు పంచవటికి వచ్చి ఉన్నారు. వారు గీత, వేదాంతం, శాస్త్రాలు అన్నీ అధ్యయనం చేశారు. మధ్యాహ్న భోజన అనంతరం శ్రీరామకృష్ణులను కలుసుకున్నారు. అప్పుడు ఆయన చిన్న మంచం మీద కూర్చొని ఉన్నారు. సాధువులు ఆయనకు ప్రణమిల్లి నేల మీద పరిచి ఉన్న చాప మీద కూర్చున్నారు. మా ఇంకా ఇతరులు కూడా అక్కడ ఉన్నారు. శ్రీరామకృష్ణులు వారితో హిందీలో మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు: భోజనమైనదా? సాధువులు: అవునండి. శ్రీరామకృష్ణులు: ఏం తిన్నారు? సాధువులు: చపాతీలు, పప్పు. మీరు పుచ్చుకుంటారా? శ్రీరామకృష్ణులు: వద్దు, నేను కొంచెం అన్నమే తింటాను. మంచిది. మీరు జపధ్యానాలు నిష్కామంగానే కదా చేస్తూ ఉన్నారు? సాధువులు: అవునండి. శ్రీరామకృష్ణులు: అది మంచిది. ఫలాన్ని భగవంతునికి సమర్పించాలి కదా. గీత అట్లే కదా చెబుతూ ఉంది. ఒక సాధువు రెండవ సాధువుతో, యత్ కరోషి యదశ్నాసి యజ్జుహోషి. శ్రీరామకృష్ణులు: భగవంతునికి ఒకటి సమర్పిస్తే అది వెయ్యి రెట్లుగా మనకు తిరిగి వస్తుంది. అందుకే ఏదైనా పుణ్యకార్యం చేశాక కృష్ణార్పణమస్తు అంటూ నీళ్లు వదులుతాం. అంటే ఫలాన్ని భగవంతునికి సమర్పించి వేస్తాం. యుధిష్ఠిరుడు తన పాపాలను కృష్ణునికి అర్పించబోతూ ఉన్నప్పుడు భీముడు అతణ్ణి వారించి, ఇలా చేయవద్దు, కృష్ణునికి ఏది అర్పించినా అది వెయ్యి రెట్లుగా తిరిగి వస్తుంది అని హెచ్చరించాడు. ఒక సాధువుతో, మంచిది స్వామి, నిష్కాములై ఉండాలి, కోర్కెలన్నిటినీ వదిలివేయాలి, అంతే కదా? సాధువు: అవునండి. శ్రీరామకృష్ణులు: కానీ నాకు భక్తి పట్ల కోరిక ఉంది. అది హానికరం కాదు. అందుకు మారుగా అది మేలు వనగూరుస్తుంది. మిఠాయిలు దేహానికి చెరుపు చేస్తాయి. కారణం అవి ఆమ్లాన్ని ఉత్పన్నం చేస్తాయి. కానీ పటిక బెల్లం మేలు చేస్తుంది. ఏమంటారు? సాధువు: అవునండి. శ్రీరామకృష్ణులు: అది సరే, వేదాంతం గురించి మీరు ఏమనుకుంటున్నారు? సాధువు: వేదాంతంలో షడ్ దర్శనాలు ఉన్నవి. శ్రీరామకృష్ణులు: కానీ వేదాంత సారం బ్రహ్మసత్యం జగన్మిథ్య, నేను అంటూ ప్రత్యేకంగా ఏదీ లేదు, నేనే ఆ బ్రహ్మాన్ని అని, అంతే కదా? సాధువు: అవునండి. శ్రీరామకృష్ణులు: కానీ గృహస్థ జీవనం గడిపేవారికి, దేహబుద్ధి కలవారికి సోహం భావం మంచిది కాదు. గృహస్థులు యోగ వాసిష్టం, వేదాంతం చదవడం మంచిది కాదు. వారికి అవి ఎంతో హానికరం. వాళ్ళు సేవ్య సేవక భావం అవలంబించాలి. పరమేశ్వరుడా, నువ్వు నా యజమానివి, నేను నీ సేవకుడను, నీ దాసుడను అని భావించుకోవాలి. దేహబుద్ధి ఉన్నవారికి సోహం భావం తగదు. అందరూ మౌనంగా ఉండిపోయారు. శ్రీరామకృష్ణులు లోలోన నవ్వుకుంటూ తమ ఆనందంలో ఆనందం గాంచారు. ఆత్మారాములు. ఒక సాధువు రెండవ సాధువు చెవిలో గుసగుసలాడాడు. చూడు చూడు, ఇదే పరమహంస స్థితి. శ్రీరామకృష్ణులు సాధువుల వంక చూస్తూ మాతో, నాకు నవ్వు వస్తోంది అంటూ ఒక బాలునిలా తమలో తామే నవ్వారు. సాధువులు వెళ్ళిపోయారు. శ్రీరామకృష్ణులతో పాటు బాబూరాం మా ముఖర్జీల బంధువైన హరి మొదలైన పలువురు భక్తులు గదిలోనూ వసారాలోనూ పచార్లు చేస్తున్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు అహంకారం తొలగించుకోవడం సులభం కాదని, భగవంతుడే అన్ని రూపాలుగా అయి ఉన్నాడని, అయితే భగవంతుడు భక్తులలో విశేషంగా ప్రకాశిస్తూ ఉంటాడని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇద్దరు సాధువులు రామకృష్ణుల వారిని కలిసినప్పుడు ఆ సంభాషణలో రామకృష్ణుల వారు జపధ్యానాలు నిష్కామంగా చేస్తూ ఉండాలని, కోర్కెలన్నీ కూడా వదిలివేయాలని, అయితే భక్తి పట్ల కోర్కెను కలిగి ఉండడం హానికరం కాదని, అది ఏ విధంగా అంటే మిఠాయిలు దేహానికి చెరుపు చేస్తాయి కానీ పటిక బెల్లం మాత్రం మేలు చేస్తుందని, అదేవిధంగా భగవంతునికి మనం ఏదైనా సమర్పిస్తే అది వెయ్యి రెట్లుగా తిరిగి వస్తుందని, కాబట్టి మంచి కార్యాల వలన కలిగే ఫలితాన్ని భగవంతునికి సమర్పించాలని, అదేవిధంగా యుధిష్ఠిరుడు తన పాపాలను శ్రీకృష్ణునికి అర్పించబోతున్నప్పుడు భీముడు అతన్ని వారించి ఇలా చేయవద్దు, కృష్ణునికి ఏదైనా అర్పించినట్లయితే అది వెయ్యి రెట్లుగా తిరిగి వస్తుందని, గుర్తు చేయడం, అదేవిధంగా వేదాంతం గురించి చెబుతూ వేదాంత సారం బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని తెలియజేయడం జరిగింది. అందరికీ నమస్కారం.